హస్తినలో కదం తొక్కేందుకు కర్షకులు సిద్ధమవుతున్నారు. కనీస మద్దతు ధరకి చట్టబద్ధత, రైతులపై కేసుల ఎత్తివేత డిమాండ్లతో రైతు సంఘాలు మరోసారి ఢిల్లీ బాట పట్టాయి. మరోవైపు రైతుల చలో ఢిల్లీ పిలుపుతో ఢిల్లీ సరిహద్దు రాష్ట్రాల్లో హై టెన్షన్ నెలకొంది. పంజాబ్, హర్యానా, యూపీ, రాజస్థాన్ నుంచి ఢిల్లీకొచ్చే మార్గాల్లో బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. సరిహద్దుల్లో ముళ్ల కంచెలు, రోడ్లపై మేకులు పెట్టడంపై రైతు సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అటు చండీగఢ్లో రైతు సంఘాలతో కేంద్రం చర్చలు జరుపుతోంది. దేశ రాజధాని సరిహద్దుల్లో టెన్షన్ టెన్షన్. రైతుల చలో ఢిల్లీతో బార్డర్లలో భారీగా పోలీసుల మోహరింపు. బ్యారికేడ్లు, ముళ్ల కంచెలు సిద్ధం చేసిన పోలీసులు. ఢిల్లీలో 144 సెక్షన్, పెట్రోల్ క్యాన్లు, సోడా బాటిళ్లపై కూడా నిషేధం. పంజాబ్ సరిహద్దుల్లో మూడంచెల భద్రత. హర్యానాలోని 7 జిల్లాల్లో ఇంటర్నెట్ కట్. చండీగఢ్లో రైతు సంఘాలతో కేంద్రం చర్చలు. రైతన్న జంగ్ సైరన్. దేశవ్యాప్తంగా 200 రైతు సంఘాలు, సుమారు 20,000 మంది రైతులు ఢిల్లీపై దండయాత్రకు సిద్ధమయ్యారు. కనీస మద్దతు ధరకి చట్టబద్ధత, రైతులపై కేసుల ఎత్తివేత డిమాండ్లతో రైతు సంఘాలు మరోసారి ఢిల్లీ బాట పట్టాయి. మంగళవారం చలో ఢిల్లీ మార్చ్ కి రైతు సంఘాల నేతలు పిలుపునిచ్చారు. దాదాపు 2000 ట్రాక్టర్లతో 20,000 మంది రైతులు ఈ నిరసనల్లో పాల్గొనేలా ప్లాన్ చేసినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. దీంతో ఢిల్లీలో హై టెన్షన్ నెలకొంది. రైతుల చలో ఢిల్లీ పిలుపుతో ఢిల్లీ సరిహద్దు రాష్ట్రాల్లోనూ హై టెన్షన్ నెలకొంది. పంజాబ్, హర్యానా, యూపీ, రాజస్థాన్ నుంచి ఢిల్లీకి వచ్చే మార్గాల్లో బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. రైతుల వాహనాలు పంక్చర్ అయ్యేలా పలుచోట్ల ఇనుప మేకులు కూడా ఏర్పాటు చేశారు. ఢిల్లీలో 144 సెక్షన్ విధించారు. ట్రాక్టర్లపై నిషేధం పెట్టారు. పెట్రోల్ క్యాన్లు, సోడా బాటిళ్లపై కూడా నిషేధం విధించారు. ఎవరైనా ఆదేశాల్ని ఉల్లంఘిస్తే అరెస్టు చేస్తామని చెప్పారు.
రైతు సంఘాల ఢిల్లీ ముట్టడి పిలుపు నేపథ్యంలో మొత్తం ఢిల్లీ చుట్టుపక్కల అన్ని బార్డర్స్ వద్ద కూడా పెద్ద ఎత్తున భద్రతను ఏర్పాటు చేశారు పోలీసులు. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ బార్డర్ గజాపూర్ వద్ద ఉన్నటువంటి పరిస్థితి ఇది. మొత్తం రోడ్డు పైన మొత్తం సిమెంట్ బ్లాక్లను ఏర్పాటు చేసి ఇక్కడ రోడ్డును క్లోజ్ చేసేశారు. కేవలం ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్ళేటటువంటి మెయిన్ రోడ్డును మాత్రమే ఒకటి వదిలి కింద నుంచి వెళ్ళేటటువంటి వాహనాలు అవి వెళ్లకుండా, ఎందుకంటే రైతులంతా కూడా పెద్ద ఎత్తున ట్రాక్టర్ ర్యాలీతో భారీగా ఢిల్లీ ముట్టడికి పిలుపునిచ్చారు కాబట్టి ఈ నేపథ్యంలో ట్రాక్టర్ల ద్వారా కూడా ఎవరు కూడా ఎంటర్ కాకుండా ఉండేందుకు ఇక్కడ మొత్తం రోడ్డు మీద మనం చూడవచ్చు విజువల్స్లో. రోడ్డు మీద సిమెంట్ బ్లాక్లను తీసుకొచ్చి రోడ్డుకు అడ్డంగా పెట్టి మొత్తం రోడ్డును క్లోజ్ చేసేసారు. ఈ సిమెంట్ బ్లాకులతో మొత్తం రోడ్డును క్లోజ్ చేశారు. ఈ సిమెంట్ బ్లాకుల తర్వాత అటు పక్కకి బారికేడ్లను కూడా ఏర్పాటు చేశారు. బారికేడ్లకు ముందు పోలీసు వ్యాన్లను కూడా అడ్డుగా పెట్టారు. ఒకవేళ రైతులు, ఎందుకంటే ఢిల్లీ కాదు అసలు హర్యానా కానీ యూపీలో కూడా రైతులు ఇతర రాష్ట్రాల నుంచి, పంజాబ్ నుంచి కానీ కేరళ నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ వస్తారని అంచనా వేస్తున్నారు. ఎవరు కూడా పంజాబ్ నుంచి లేదా హర్యానాలోకి ఎంటర్ కాకుండానే ఎక్కడికక్కడ బార్డర్స్ వద్ద అడ్డుకునే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. ఒకవేళ బార్డర్స్ను దాటుకుని ఢిల్లీలోకి ప్రవేశించాలని మాత్రం ప్రయత్నిస్తే మాత్రం ఇక్కడ ఖచ్చితంగా వారిని అడ్డుకునే విధంగా కూడా ఇక్కడ భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఆర్ఏఎఫ్ బలగాలతో పాటుగా ఢిల్లీ పోలీసులను కూడా పెద్ద ఎత్తున మోహరించి రైతులను ఇక్కడికి రాకుండా అడ్డుకునే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు.
సింగ్, ఘాజీపూర్, టిక్రీ బోర్డర్ల దగ్గర ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. నగరానికి అన్ని వైపులా ఉన్న బోర్డర్లని కట్టుదిట్టం చేశారు. ఢిల్లీలోకి రైతులు ప్రవేశించకుండా సరిహద్దుల్లో అధిక బలగాలు మోహరించాయి. మరోవైపు సరిహద్దుల్లో ముళ్ల కంచెలు, రోడ్లపై మేకులు పెట్టడంపై రైతు సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఢిల్లీలో రైతుల ఆందోళనకి కాంగ్రెస్ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. పంజాబ్ రైతులకు తాను అభినందనలు చెబుతున్నట్లు తెలిపారు ఖర్గే. రైతు చట్టాలు రద్దు చేసే వరకు కాంగ్రెస్ ఉద్యమిస్తుందన్నారు. మొత్తానికి రైతుల చలో ఢిల్లీ పిలుపుతో దేశ రాజధానిలో టెన్షన్ వాతావరణం నెలకొంది.